ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఓ శిష్య, అనుమానము మదినుంచక వినుమింకను ఎరుక పేర్లున్ వివరించెద బుద్ధ్యన చిత్తంభన మానసమని నహంకారమనిన నంతఃకరణ నీనన్ సంకల్పమంచని నాయిచ్చననీనన్ తననే తరులనే తానని గుర్తెరిగేటిదన్నా తననే కాని తరుల తనను తెలిసెడిదన్నా అంతఃకరణ నేనన్ సంకల్పమంచని నాయిచ్చనీనన్. ఓ శిష్య, ఎరుక యొక్క పర్యాయనామములు వివరముగా చెప్పెదను. మనస్సున అనుమానముంచక శ్రద్ధగా వినుము. బుద్ధి అనినను, చిత్తమనినను, మనస్సనినను, అహంకారమనినను, అంతఃకరణమనినను, సంకల్పమనినను, ఇచ్చ అనినను తన్ను నేననియు ఇతరులను వేరనియు తెలుసుకొని తననే కాక తనకు ఇతరముగా ఉన్న సర్వము కూడా తానే అని తెలుసుకొనియడి దనినను ఎరుకే అని తెలుసుకొనుము. ఓ శిష్య, ఎరుక యొక్క పర్యాయనామములు అంటే మనలో ఈ గుర్తెరిగే యొక్క పర్యాయనామములు మనస్సున అనుమానముంచక శ్రద్ధగా విను. మనలో మనం బుద్ధి అనే యొక్క పదం మనం వాడుతూ ఉంటాం. బుద్ధి అంటే మనం నిర్ణయించేది ఏదైతే ఉందో, ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఆ పనిని ఈ విధంగా చెయ్యాలి అని అనుకోని నిర్ధారణ చేసి నిర్ణయించే యొక్క భావన ఏదైతే ఉన్నదో దాని పేరే ఇక్కడ బుద్ధి అని అంటారు. అటువంటి బుద్ధి కూడా ఎరుకు లక్షణమే అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఇంకా చిత్తమని నను మన అంతఃకరణ, ఈ చిత్తం అంటే నిరంతరము చింతన చేసేది ఏదైతే ఉందో మన మనస్సులోన చింతన చేసే యొక్క క్రియ ఏదైతే ఉన్నదో దాన్ని చిత్తము అంటారు. ఇంకొక రకంగా ఏ అయినా సరే మనం చేసిన పనుల యందు అది ఇష్టత కానీ అయిష్టత కానీ ఆ రెండింటి యొక్క వాసనలో గుర్తులు కూడా మన చిత్తములో నిగూఢంగా దాసేదాన్ని కూడా ఇక్కడ చిత్తము అంటాము. అయితే ఆ చిత్తము కూడా ఇక్కడ గుర్తెరిగే జ్ఞానమే కానీ వేరే కానే కాదు. ఇంకా ఈ ఎరుక యొక్క లక్షణాలు మనస్సనిన కూడా, అంటే మన మనస్సు అనేక రకాలుగా చింత అనేక రకాలుగా వర్ణన జరిపేది. ఈ వర్ణన అంటే అది ఆ రకంగా ఉంది, ఇది ఈ రకంగా ఉంది, అది బాగా లేదు, ఇది బాగా ఉన్నది, ఇంకా అనేక చిత్ర విచిత్రాల మొత్తాన్ని కూడా సృష్టించేది ఏదైతే ఉందో అదే ఇక్కడ మనస్సు. అటువంటి మనస్సు కూడా ఇక్కడ వాస్తవమైన ఈ ఎరుక యొక్క లక్షణమే అని మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అహంకారమనిన అహంకారము అంటే మన అంతర్గతంగా ఈ శరీరమే నేను అనుకున్న భావన ఏదైతే ఉన్నదో దాన్నే అహంకారము అంటాం. అటువంటి అహంకారం కూడా ఇక్కడ ఎరుక యొక్క లక్షణమే. ఇంకా అంతఃకరణమని నను, అంతఃకరణ అంటే మన ఈ ఆ దేహంలో ఆంతరంగికంగా అంతఃకరణ చతుష్టయమని నాలుగు, చతుష్టయం అంటే నాలుగు, అంతఃకరణ చతుష్టం చతుష్టయం అంటే ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈ నాలుగింటిని కలిపిన యొక్క పేరే అంతఃకరణ అంటారు. అటువంటి అంతఃకరణ కూడా ఇక్కడ ఎరుక యొక్క లక్షణమే. ఇంకా సంకల్పమనినను ఇచ్చేనను, మన ఇచ్చంటే మన కోరిక. ఇప్పుడు ఏదైనా ఒకటి కావాలని మనం సంకల్పించాము అంటే ఆ కావాలన్న కోరికనే మనం ఇచ్చ అంటాం. అటువంటి సంకల్పం కో ఒకదాన్ని కోరుకోవాలని సంకల్పించిన దాన్ని, ఆ కోరుకున్న దాన్ని ఇచ్చని, ఈ రెండు కూడా ఎరుక యొక్క లక్షణాలేను అని తెలియజేయటం జరిగింది. తన్ను నేననియు అంటే మనల్ని మనం నేనని, ఇతరులను వేరని ఇప్పుడు ఈ శరీరాన్ని మొత్తాన్ని చూసుకొని మనం నేను నేను అనుకుంటూ ఉన్నాం. వాస్తవకంగా ఇక్కడ ఈ శరీరానికి అతి సూక్ష్మంగా అంతర్గతంగా నేను అనే యొక్క ఎరుక అనేది అంతర్గతంగా ఉన్నది ఈ శరీరంలో. ఆ ఒకవేళ ఈ శరీరం కాదు ఎరుకే ఆ జ్ఞానమే నేను అనుకున్నప్పటికీ కూడా ఆ అంతర్గతంగా ఉండే ఈ నేను అని అనుకునే ఎరుకగా అది కూడా ఎరుక యొక్క స్వాభావికమే. అదే ఇక్కడ ఎరుక అంటే కూడా అది ఇతరులు అంటే వేరే వాళ్ళు, ఇతరులు వీళ్ళు వేరే అని అనుకున్న భావన కూడా ఇక్కడ ఎరుక యొక్క లక్షణాలే అని తెలుసుకొను. తననే కాక తనకు ఇతరముగా ఉన్న సర్వము కూడా తానేనని తెలుసుకొనేదనేది. తనను కాక మన పనులు, మన పాటలు, మన వ్యవహారం, మన కుటుంబము, ఈ మనకు సంబంధించిన ఏదైతే ఉందో ఇక్కడ ఈ జీవన విధానంలో, ఈ జీవన గమనములో ఇదేగాక ఇంకా ఇతరంలో అనేక రకాలుగా తెలుసుకునే ఏ జ్ఞానమైతే ఉన్నదో, ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికంతో తెలుసుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. అది అంతా కూడా ఎరుక యొక్క లక్షణమే కానీ వేరే కానే కాదు. అయితే ఇటువంటిది మొత్తం కూడా ఎరుక అంటే దీన్ని బట్టి ప్రతి ఒక్క ఉపాధిలో అనేక రకాల క్రియలు, మార్పులు, చేర్పులు, సుఖము, దుఃఖము, జననము, జీవించటము, మరణించటము, ఇంకా ఇదే కాకుండా ఈ శరీరానికి సంబంధించి ఇంకా బయట విషయాల్ని అనేక రకాలుగా ఉండే విషయాల్ని తెలుసుకోవటము, ఇంకా ఈ బయట ప్రపంచానికి సంబంధించింది ఏదైతే ఉందో ఈ బ్రహ్మాండములో, బ్రహ్మాండము అంటే ఈ పంచభూతాత్మకమైన నిర్మితం, ఈ పంచభూతాలతో కూడుకున్నదే బ్రహ్మాండం అంటాం. ఈ బ్రహ్మాండములో ఈ శరీరం అనేది ఏ విధంగా తయారైందో ఇదే విధంగా అనేక కోట్ల జీవరాశులు కూడా అదే విధంగా తయారైనవి అన్నమాట. ఆ విధంగా అది మొత్తం కూడా మన ఈ జ్ఞానంతో తెలుసుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ జ్ఞానము ఈ శరీరంలోనే ఉన్నదే కాదు, ఈ జ్ఞానం యొక్క విశాలము ఏదైతే దృశ్యరూపకంగా ఏకమై పంచభూతాలతో ఏకమై ఉందో అదే ఈ జ్ఞానరూపకం కూడా ఏ విధంగా ఈ పంచభూతాలనే శరీరంలో లోన అంతర్గతంగా నేను నేను అనేని ఈ పరిధి నేను అనుకుంటున్నా కాబట్టి ఈ పరిధిని శరీరం అనే పరిధిని, ఈ శరీరం అనే మలినాన్ని ఎప్పుడైతే ఈ జీవుడు వదులుతాడో అప్పుడు సర్వవ్యాపకంగా తనే సర్వవ్యాపకంగా బ్రహ్మస్వరూపంగా మారిపోవటం, బ్రహ్మంగానే మిగిలటం జరుగుద్దనమాట. అప్పుడు ఈ కనపడే దృశ్యరూపకం కానీ, ఈ కనే యొక్క ఎరుక కానీ ఈ వేరు కానే కాదు, ఈ మొత్తం కూడా ఏకంగానే ఉన్నది. అయితే మనకి ఇక్కడ చెప్పుకునేదానికి మన ఆ ఏదైతే మనకి అర్థమయ్యే దానికోసం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని విడివిడిగా మనం మాట్లాడుకుంటూ ఉంటుంటాము, విడివిడిగా చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ విడివిడిగా చూసేదాన్ని మొత్తాన్ని కూడా ఏది గుర్తించినా ఏది కదిలినా ఈ ఆంతరంగికంగా ఉండే అతి సూక్ష్మంగా ఉండి ఈ దేహానికి ఈ పంచభూతాలకి ఉండే యొక్క ఎరుక యొక్క స్వరూపమే తప్ప వేరేది రెండవది లేనే లేదు. ఈ ఎరుకే ఈ శరీరంలో ఉంటే ఏమంటారు అంటే దీన్ని మలినమైన ఎరుకు అంటారనమాట. ఇది అండం అంటాం ఈ శరీరాన్ని. ఈ అండంలో ఉండి గుర్తించేదాన్ని మలిన ఎరుకు అంటాం. అదే ఇక్కడ బ్రహ్మాండం మొత్తం కూడా తానేనని తెలుసుకొని ఆ బ్రహ్మాండ స్వరూపమైన ఎరుకని ఇక్కడ ఈ మలిన దేహానికి సంబంధించిన మలిన ఎరుక ఏదైతే ఉందో ఇది తొలగిన వెమ్మటే ఇది సర్వవ్యాపకత్వమైన బ్రహ్మస్వరూపము అంటామన్నమాట. ఇది అండాండంలో ఉండే ఎరుక, అది బ్రహ్మాండములో ఉండే ఎరుక. ఆ అండాండంలో ఉండే ఎరుక కానీ ఈ బ్రహ్మాండంలో ఉండే ఎరుక కానీ ఈ రెండింటికి వేరే లేనే లేదు. ఇది ఎప్పుడు కూడా ఏకమయ్యే ఉంది. అంటే ఎరుక యొక్క విస్తారం ఎంత విశాలంగా ఉన్నది అంటే పరమాత్మ యొక్క స్వరూపం ఎంత విశాలంగా ఉన్నదో ఈ ఎరుక యొక్క స్వరూపం కూడా అంత విశాలంగానే ఉన్నది అన్నమాట. అయితే ఇక ఈ ఎరుక యొక్క విధానం ఎంత విస్తారంగా ఉన్నది కాబట్టి ఏది గుర్తించినా నాయనా నువ్వు నువ్వు ఏది గుర్తించినా, ఏది విన్నా, ఏది కనినా, ఏది స్పర్శించినా, ఏదైనా సరే మన ఇంద్రియాదులతోటి అనేక రకాలుగా జరిగే చిత్ర విచిత్రాలు ఏదైతే ఉండయో వీటన్నింటికీ కూడా మూల కారణం అనేది ఈ ఎరుక యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి లేనే లేదు. కాబట్టి దీన్ని బట్టి మనకి ఈ ప్రపంచంలో కనపడుతూ ఉన్నది, ఈ ప్రపంచంలో మనకి గోచరమవుతూ ఉన్నది ఏదైనా ఉన్నది ఒకటి మనకు అర్థమవుతూ ఉన్నది అంటే అది యొక్క ఈ జ్ఞానం యొక్క స్వరూపమే తోటే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు.
ఈ శరీరం అనేది ఈ శరీరం అనే దాన్ని కూడా దీని పుట్టుక యొక్క లక్షణాన్ని గుర్తెరిగేది కూడా ఎరుకే. ఎందుకు ఇది పుట్టుకకే ముందు కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికం అనేది ఇది ఉన్నది కాబట్టే ఎరుక యొక్క పుట్టుకననే దాన్ని గుర్తు గుర్తించటం, శరీరం యొక్క పుట్టుకని కూడా గుర్తించటం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా దీన్ని పోషించటం అనేది కూడా గుర్తెరుగుతూ ఉన్నది కాబట్టి ఈ శరీరం పోషింపబడేదాన్ని కూడా గుర్తెరుగుతూ ఉన్నది ఈ జ్ఞానమే. అదేవిధంగా ఈ శరీరం అనేది మరణించేదాన్ని కూడా గుర్తెరుగుతూ ఉన్నది కూడా ఈ జ్ఞానమే. అటువంటప్పుడు ఇది పుట్టుక, ఈ శరీరం పుట్టక ముందు ఉన్నది ఈ జ్ఞానం, ఇది పుట్టినాక పోషింపబడేటప్పుడు పెరిగేటప్పుడు ఉన్నది ఈ జ్ఞానమే, ఎరుకే. తర్వాత ఇది మరణించినాక కూడా ఉండేది ఈ ఎరుక జ్ఞానమే. అందువల్ల ఇది పుట్టక తలకే ఉండదు, ఇది పుట్టినాక ఉన్నది, ఇది పోయినాక ఉండదు. ఏదైతే ఉన్నదో అదే ఎరుక యొక్క స్వరూపము, అదే జ్ఞానం యొక్క స్వరూపము. అందువల్లే ఈ మానవాకృతి ధరించిన ప్రతి మానవుడు కూడా ఎందుకు వాస్తవమైన దైవతత్వాన్ని తెలుసుకోవాలి అని అంటే, ఆ ఈ దైవతత్వాన్ని తెలుసుకోకపోతే జరిగే పరిణామము ఎటువంటిది అంటే, ఈ ఎరుక యొక్క స్వాభావికము ఎంత విశాలంగా ఉన్నది అంటే, ఈ సర్వవ్యాపకత్వం మొత్తం పంచభూతాత్మకమైన ఈ బ్రహ్మాండం మొత్తం కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికమే, ఎరుక యొక్క లక్షణాలే, ఎరుక యొక్క పేర్లే, ఎరుక యొక్క అవతారాలే. కాబట్టి ఇవన్నీ కూడా ఆ విధంగా ఈ ఎరుకనే ముందుగా తెలుసుకొని ఆ ఎరుక ద్వారా ఆ ఎరుక ద్వారా ఆ పరమాత్మ యొక్క స్థితిని, అంటే ఏ కదలిక లేనిది, ఏ మొదలే ఏ వికారాలు చెందనది, ఏ పరబయలైన యొక్క ఆ పరిపూర్ణం యొక్క స్వరూపం కూడా ఈ ఎరుక ద్వారా తెలుసుకొని, ఎవరైతే ఆ ఎరుకని ఈ సర్వవ్యాపకమయ సర్వవ్యాపకమైన ఎరుకని ఆ ఎరుకతోటి తెలుసుకున్న పరిపూర్ణం స్థితిని, ఈ రెండింటిని ఎవరైతే తెలుసుకోగలుగుతున్నారో ఆ తెలుసుకున్న తెలివే లేదని ఎప్పుడైతే నిర్ధారణ జరుగుతూ ఉన్నదో అదే వాస్తవమైన ఈ జనన మరణాలు తప్పించుకున్న యొక్క స్థితి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ పుట్టకతలిక ఉండ ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో, పుట్టినాక ఉన్న మరణించినాక ఉండ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో, అందువల్ల ఈ మానవ ఆకృతి ద్వారా తెలుసుకునేది ఏమిటి అంటే విచక్షణ జ్ఞానం. ఏ భావనలతోటి, ఎటువంటి వాసనలతోటి, ఎటువంటి గుర్తులతోటి ఈ శరీరాన్ని అనేది మనం వదులుతామో, తిరిగి మళ్ళీ ఈ పుట్టక తలక ఉండే జ్ఞానమే ఈ సర్వక్రియలు జరుపుతూ ఉన్నది. ఈ పుట్టుక కూడా కారణమయ్యింది కాబట్టి ఎటువంటి భావనలతోటి శరీరాన్ని వదిలితే మళ్ళీ అటువంటి శరీరాన్నే ధరించుకొచ్చేదానికి ఆస్కారము అని మన పూర్వీకులు, మన పెద్దలు మరుజన్మ గురించి అంత వివరంగా మనకు చెప్పటం జరిగింది. ఎవరైతే వాస్తవమైన జన్మరాని స్థితి ఏదైతే ఉందో, పుట్టుకలేని స్థితి ఏదైతే ఉన్నదో, ఇది ఉండంగానే ఈ శరీరాన్ని అక్కడ కానీ ఎవరైతే చేరుకోగలుగుతారో వాళ్ళు ఈ జనన మరణం అనే స్థితిలో నుంచి తప్పించుకోగలుగుతారు. ఓం తత్సత్.